పొత్తు తర్వాత ఇరవై నాలుగు సీట్లో మరో మూడు సీట్లు బీజేపీకి పవన్ కళ్యాణ్ ఇచ్చాడు తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు ఉన్న మూడు సీట్లు కూడా నేనే ఇవ్వాల్సి వచ్చింది అంటే ఉమ్మడి పొత్తులో భాగంగా ఎంత సాహసం చేసే నేను పార్టీ కోసం సాహసం చేస్తే చాలా ఆయన బాధపడ్డాడు అంటే ఆయన తప్పు చేసిన తప్పుకునే పవన్ కళ్యాణ్ మొత్తం చేసామని చెప్పండి మొత్తం చేసామని చెప్పడం బాగుంటుంది సార్ చెప్తున్నాను సార్ సినిమా వాళ్ళని ఎన్టీ రామారావు నమ్మారు సార్ ప్రజలు ఎన్టీ రామారావు నమ్మారండి దేవుడు అనుకున్నారు సార్ కృష్ణుడు అనుకున్నారు సార్ రాముడు అనుకున్నారు సార్ వాళ్ళు వారు నమ్మారు ఎవరిని రాష్ట్రంలో నమ్మలేదండి నమ్మరు తమిళనాడులో ఎంజి రామచంద్ర గారు దేవుడు సార్ అయినా దేవుడు అండి అయినా సినిమా నటులు ప్లస్ కమ్ ముఖ్యమంత్రి అండి అటువంటి నటులు అటువంటి దానకరుని ఎవరు మీరు చూసి ఉంటారో మీకు తెలియదండి వారికి ఆ రోజుల్లో కెరాయండి ఎన్టీ రామారావు గారికి వారికి శివాజీ గణేష్ గారికి ఎంజి రామచంద్ర గారికి కర్ణాటక రాజ్ కుమార్ గారికి ఐదుకి కిరాయి మూడు లక్షలు అండి ఆ రోజుల్లో అందరూ ఇండి పట్టిపోయారు డబ్బులు అండి ఎంజీ రామచంద్ర గారు లక్ష యాభై తీసుకెళ్ళి లక్ష యాభై వేల రూపాయలు పేదలకి లక్ష రెండు జత పట్ల ఇచ్చేవారు సార్ ఫుట్పాత్ మీద చాలా మంది ఉండేవారు వేలాది మంది అండి వారందరికీ రగ్గు రెండు పంచులు రెండు చొక్కాలు వద్ద ఇచ్చి పడతాయి ఈ డబ్బుతోటి వారు రోజు అసెంబ్లీకి వెళ్ళిపోరు సార్ రోజుకు వీధి వెళ్ళిపోరుతాయి అయినారు వెనకాల ఇంత తట్టతోటి నిమ్మకాయలు సార్ అయ్యా ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోయి జర్నీ గంట రెండు గంట పట్టిదాన్ని వారికి పేదవాళ్ళందరూ రోడ్డు మీద వచ్చేసి పిల్లల్ని చూపించేవారు అట్టుండి వారు రెండు నిమ్మకాయలు దృష్టి దృష్టి తీసి తీసేసి అయ్యా పేరు పెట్టమంటే పేరు పెట్టి వారంటే అటువంటి దాని సార్ ఆయన చనిపోయే ముందండి రాజీవ్ గాంధీ గారు పెద్ద ఎలి టీ ట్వంటీ ఎయిర్బి ఉంది కదా సార్ పెద్దది దాని ఐసీ కింద దయచేసి అమెరికా త్రీ ట్వంటీ అండి అయ్యా అమెరికా డాక్టర్ కాబట్టి అయ్యా వారిని అమెరికా పంపించారు సార్ ఇక్కడ ఈయన చనిపోవడం తెలుసా అండి మద్రాసు బోర్డు అయిపోతుందని చెప్పేసి వారు ఆ విమానానికి సార్ వేలాది టన్నులు పూలు ఏలేసి మద్రాసు సిటీలో టూ అవర్స్ తిప్పారట సార్ కడసారి చూసుకోండి మీ నుండి మీ నాయకుడిని అని చెప్పి మద్రాసు తిప్పారట సార్ అటువంటి అరుదైన గౌరవం బహుశా ఎవరికీ ఉంటుందని అనుకోవట్లేదు సార్ ఒక్కరు కూడా ఇళ్లలో లేరట సార్ ఆ రోజుల్లో ఇంట్లో అయ్యా రాష్ట్ర రాజకీయాల్లో మీ వంతు సేవ వైసీపీకి రకంగా ఉంటుంది ఉద్యోగంలో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు మీతో నడవబోతున్నారు వైసీపీ ఇంటి మీదకి అందరు నడుస్తారు సార్ అందరు నడుస్తారు సార్ ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశిస్తే ఆ రకంగా నేను వాళ్ళకి సేవలు అందించడానికి సిద్ధమని చెప్పి చెప్పి చెప్పానండి సునాయాసంగా ఉంటుందండి సార్ సినిమా వాళ్ళు ఆరు నెలలకి సంవత్సరానికి వస్తారు సార్ వారికే ఓటేస్తారు ఏంటి సార్ గతంలో కృష్ణరాజు చేశాను సార్ నేను ఆరు నెలల కోసం వచ్చి వారు సార్ వచ్చి దగ్గర వస్తాను అయినండి మధ్యాహ్నం ఫ్లైట్ బుక్ చేసుకోవడం వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపో వెళ్ళిపో నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే ఆరు నెలలకి సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్ ప్రజలంత ఎర్రోళ్ళ సార్ పార్టీకి చెప్పాం కదా సార్ రాపోతే నేను ఏం చేయమంటారు నన్ను అంతేనండి నువ్వు మనిషిని ట్రై చేయాలి ట్రైనింగ్ ఇవ్వాలి సార్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం నేను అనుకున్నాను సార్ ఏ ఆశ లేకుండా మీ పార్టీలోకి వస్తాను మీ పార్టీ బలపెట్టడం ప్రయత్నం చేస్తాను ఇంకోటి కూడా చెప్పాను సార్ రెండు వేల పద్దెనిమిదిలో కవర్ చేశాను సార్ మీ ఆఫీస్ మాకు చెప్పండి మీరు హైదరాబాద్లో విజయవాడ ఉంటాం కాదు ఎన్టీ రామారావు లాగా రథం తెక్కండి గ్రామాల్లో టూర్ అంతా నేను ప్లాన్ ప్లాన్ చేస్తాను పది మంది మీకు ఉంటాం ఒక జిల్లాకి ఇద్దరు చెప్పిన ఇప్పుడు తెచ్చుకుంటాం జిల్లాలో ఎవరెవరితో మాట్లాడాలో చూసుకుంటాను అవసరం వెళ్ళి వారిని అడుగుతాను మీ రూట్ తయారు చేస్తాను హైదరాబాద్లో ఉంటే కుదరవు విజయవాడలో కుదరవు తిరగండి అని చెప్పి చెప్పాను సార్ అయ్యా పార్టీ ఆఫీస్ ఆఫీస్ చెప్పడానికి అది కూడా చెప్పాను సార్ మీ కాఫీ కదా మీ మంచిని కూడా వద్దు మేము ఎవరు తాగం మాకు ఖర్చులతో మేము ఉంటాం వారంగా ఐదు రోజులు సర్వీస్ చేస్తాం రెండు వేల పద్దెనిమిదికి పెట్టాను సార్ చల్లం లేదు సార్ మళ్ళీ మొన్న చూశాను సార్ అయ్యా మనుషులు మోలు చేయొచ్చు సార్ చేద్దాం అనుకున్నాను సార్ నేను నాకట్టలేస్తా నేను రాలేదంట నేను ఎందుకు సార్ వాళ్ళు రావాలి వచ్చి అడిగితే నేను సర్వీస్ చేస్తాను ఆయన సినిమాలు చెప్పాను మీరు సినిమాలు హీరో రాజకీయాలు నేను హీరో నేను వాళ్ళ వాళ్ళ బిచ్చం కోసం వెళ్ళను సార్ రాజశేఖర కుటుంబం చరిత్ర గారి కుటుంబం చంద్రబాబు నాయుడు గారు సీనియర్ రాజకీయవేత్త వద్దకి వెళ్ళాను బాలయ్య గారు ఆహ్వానం వెనకండి వీరి దగ్గర వచ్చాను అంతే తప్ప వారి దగ్గరికి నేను వెళ్ళాలి వారు వచ్చి అడిగితే నేను చేస్తాను వెళ్తాను క్లోజ్ అయిపోతుంది సార్ ఏమన్నా క్లోజ్ ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్ ఏమన్నా సరికి ఏముండదండి ఏముండదు చూదురు కానీ సినిమా వాళ్ళు సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్ మీ ఇంటికి వస్తే పెడతారు మా ఇంటికి వస్తే తెస్తారు ఇది పాలసీ సార్ డ్రామా ఉండవు సార్ ఒక రాజకీయ నాయకుడిని రాజకీయ నాయకు రాజకీయ గౌరవిస్తారు సార్ సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుడిని గౌరవిస్తారు సార్ వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్ ఏంటి ఎవరికి అతిథులు ఎవరికి సార్ అతిథులు ఫ్యాన్స్కి అతిథులు మీకు నాకు అది కదండి ఏదో మేము దైవాన్ని సంబంధం అనుకుంటారా క్లోజ్ అయిపోతుంది సార్ నేనే ఇంకా మనిషి పటుత్వం తెలిసిపోయింది కదా సార్ ఇక ఆ మనిషి గురించి నేను మాట్లాడతాను వారి గురించి మాట్లాడు ఓకే సార్ నమస్తే సార్